అందరికీ నమస్కారం. భారతీయ సనాతన ధర్మంలో తీర్థయాత్రలు కూడా ఒక భాగమే. అందులో భాగంగానే మనము నేడు ఈ బద్రీనాథ్ యాత్ర చేస్తున్నాము. మరీ ముఖ్యంగా ఈ సంవత్సరం సరస్వతీ నదికి పుష్కరాలు రావడం జరిగింది. ఈ సరస్వతీ నది భారతఖండం అంతటా కూడా అంతర్వాహినిగా ప్రవహిస్తుంది తప్ప బహిర్ముఖంగా ఎక్కడ ప్రవాహం జరగడం ఉండదు. కానీ మనం భారతదేశానికి మొట్టమొదటి గ్రామమైనటువంటి మానా గ్రామంలో మనం సరస్వతీ నదిని ప్రవాహంగా ప్రవహిస్తున్నటువంటి ప్రవాహాన్ని మనం చూసేటువంటి అవకాశం మనకి కలిగి ఉంది. కాబట్టి ఈ సరస్వతీ నది పుష్కరాలు బద్రీనాథ్ దగ్గర ఉన్నటువంటి మానా గ్రామంలో జరుగుతున్నాయి. అందులో భాగంగా శ్రీ వారాహి కల్పతరు ట్రస్టు యతీశ్వర నిత్యాన్నదాన సత్రం తరపున మేము మా బృందం అంతా కూడా ఇక్కడికి వచ్చి రేపు మే నెల 15వ తారీఖు నుండి 26వ తారీఖు వరకు పూర్తిగా నిత్యాన్నదాన కార్యక్రమాన్ని సంపూర్ణంగా ఉచితంగా నారాయణ సేవన చేస్తున్నాము. దీనికి ఎంతోమంది దాతల సహకారం కూడా అందిస్తున్నారు. ఇక్కడ వచ్చేటువంటి తెలుగువారు ఎవరైనా కూడా మా దగ్గర వచ్చి వసతి కానీ భోజనం కానీ ఉచితంగా పొందవచ్చు. మేము ఎటువంటి ఛార్జు చేయము. అలాగే మన శ్రీ వారాహి కల్పతరు ట్రస్టు ప్రతి సంవత్సరము కూడా జరిగేటువంటి పుష్కరాలకి ప్రతి చోట కూడా ఈ విధంగానే అన్న సమారాధన కార్యక్రమం చేస్తూ ఉంటారు. అలా విధంగానే యాత్రికులందరూ కూడా ఇక్కడికి వచ్చేటువంటి వారు ఎవరైనా కూడా ముందుగానే యాత్రా పాసు రిజిస్ట్రేషన్ చేసుకుని అలాగే రాను పోను టికెట్లు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే రావాలి. లేదు అంటే చాలా ఇబ్బంది పడతారు. తర్వాత ఎటువంటి ఇబ్బందులు లేవు. ఆర్మీ వారు చాలా సార్ ఇక్కడ పోలీస్ వారు కానీ ఆర్మీ వారు కానీ భద్రత చాలా కట్టుదిట్టంగా ఉంది. ఎటువంటి భయాందోళనకి గురవ్వకుండా అందరూ చక్కగా ఈ సరస్వతి నది పుష్కరాలకు వచ్చి సంపూర్ణంగా బద్రీనాథ్ యాత్ర చేసుకుని సరస్వతి నది పుష్కరాలను కూడా చక్కగా చేసుకుని వెళ్తారని మరొకసారి కోరుతూ అందరికీ నమస్సుమాంజలి.